హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ, ఏంటి నేను కళ్యాణికి ప్రపోజ్ చేయబోయి ఈ కనిష్క వచ్చి తననేదో ప్రేమిస్తున్నట్టుగా I love you చెప్పి వెళ్ళిపోయిందేంటి? అయ్యో ఇప్పుడు నేనేం చేయాలి? ఈ విషయం వెళ్ళి మా నాన్నకు చెప్పేస్తే ఇక మా నాన్న ముహూర్తాలు పెట్టిస్తాడు. అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే కనిష్కకు నిజం చెప్పేస్తాను. నేను కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్తాను. ఇక కనిష్క నాకు దూరంగా ఉంటుంది. లేకపోతే కనిష్క నా మీద ఆశలు పెట్టుకుంటుంది. నా వల్ల కనిష్క జీవితం నాశనం అవుతుంది. అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ సిద్ధు వెళ్తుంటే, ఏంటన్నా ఏమైంది? నీ ప్రపోజల్ వదినకు చెప్పేశావా? రే ఎక్కడ చెప్పాన్రా, ఇంతలోనే కనిష్క వచ్చింది. నేను కళ్యాణికి ప్రపోజ్ చేయబోతుంటే ఇంతలో కనిష్క వచ్చి I love you చెప్పి వెళ్ళిపోయిందిరా. ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కావట్లేదురా. అయ్యో అన్నా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఈ విషయము ఆ కనిష్క మేడంకి చెప్పేసేయ్, నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అదేరా, ఎలాగైనా సరే కనిష్కకు చెప్పేస్తాను. ఇక జాను కాలేజ్కి రాగానే విశ్వం చూసి, ఏంట్రా నీకేమైందిరా? ఒక మెసేజ్ లేదు, ఒక కాల్ లేదు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? ఎప్పుడైనా సరే నా బర్త్డేకి 12 o'clockకి నువ్వే విషెస్ చేసేవాడివి. మరి ఇప్పుడేంటిరా నాకు విషెస్ చెప్పలేదు? వాడు ప్రాణంగా ప్రేమించిన అమ్మాయికి పెళ్ళి ఫిక్స్ అయింది జాను అని విశ్వ ఫ్రెండ్ అనేసరికి ఇక జాను బాధపడుతూ ఉండిపోతుంది. నిజమారా? ఆ అమ్మాయి ఎవరో చెప్పు, ఆమె ఫోన్ నెంబర్ నాకు ఇవ్వు, నేను మాట్లాడతాను తనతోటి. నేను మాట్లాడి మీ ఇద్దరిని కలుపుతానురా. ఇక విశ్వ మాట్లాడుతూ, నీకు ఎంగేజ్మెంట్ అయింది కదా జాను, మరి నీకు నేను ప్రపోజ్ చేస్తే నువ్వెలా రియాక్ట్ అవుతావు అని అనేసరికి ఇక జాను మౌనంగా ఉండిపోతుంది. ఇక విశ్వ ఏడుస్తూ I love you Janu అని అంటూ జానును హగ్ చేసుకొని ఇక విశ్వ ఏడుస్తుంటే ఇంతలో జయనందన్ వచ్చేస్తాడు. ఇక జాను టెన్షన్ పడిపోతూ, ఏంటి సార్ మీరెప్పుడొచ్చారు? జాను అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? విశ్వ నిన్ను హగ్ చేసుకోవడం ఏంటి? అంటే అది సార్, వీడు ఒక అమ్మాయిని ప్రేమించాడంట, తనకి ఎంగేజ్మెంట్ జరిగిపోయిందంట, తన గురించే బాధపడుతుంటే ఓదారుస్తున్నాను సార్ అంతే. ఇక జయనందన్కి విశ్వ మీద డౌట్ వచ్చి, అంటే ఇప్పుడు నా డౌట్ క్లియర్ అయిందన్నమాట. ఈ విశ్వగాడే కదా నా జానును ప్రేమిస్తుంది. అంటే జాను బర్త్డే రోజు డెకరేషన్ చేసింది ఈ విశ్వగాడే అన్నమాట. ఇక జాను వెంటనే, ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు జాను, క్లాసెస్కి స్టార్ట్ అవుతుంది, వెళ్ళు. అలాగే సార్. విశ్వ నేను వెళ్తున్నాను. ఇక జై కోపంతో విశ్వ దగ్గరికి వచ్చి, రే విశ్వ ఏమనుకుంటున్నావురా? జాను నాది, నా కాబోయే ఫియాన్సీ, అర్థమైందా? అంటే నిన్న నా జాను బర్త్డే రోజు నువ్వే కదా డెకరేషన్ చేసింది? నా జానుకు గిఫ్ట్గా ఇచ్చింది ఆ చీరనే కదా? నా జాను ఆ చీరను కట్టుకుంటే నేనే ఆ చీరను కాల్చివేశాను, అర్థమైందా? నీకో విషయం తెలుసా? జాను నన్ను హక్ చేసుకుంది. అంత కావాలంటే ఈ ఫొటోస్ని చూడు, నీకే అర్థమవుతుంది. ఇక విశ్వ కోపంతో, జై నిన్ను వదిలిపెట్టను, జాను నాది, జాను నేను ప్రేమిస్తున్నాను. జాను జోలికి వచ్చావంటే మర్యాదగుండదు. ఏంట్రా ఏం చేస్తావురా, చంపేస్తావా? అంత సీనుందా నీకు? నా గురించేంటో నా బయోగ్రౌండ్ ఏంటో నీకు ఏ మాత్రం తెలీదు. నేను నీ మీద కన్నేశానంటే అసలు నీకేం జరుగుతుందో కూడా నీకు తెలీదు, అర్థమైందా? ఇంకోసారి నా జాను జోలికి వచ్చావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఇక్కడి నుంచి వెళ్ళు విశ్వ అని అనేసరికి ఇక విశ్వ ఏమనలేక మౌనంగా వెళ్ళిపోతాడు. ఇక విశ్వ ఫ్రెండ్స్ వెంటనే, ఏంట్రా ఆ జయనందన్ సార్ అలా మాట్లాడుతుంటే నాకే కంగారుగా అనిపించిందిరా. వామ్మో, జైసార్ని చూస్తే పెద్ద రౌడీలా అనిపిస్తున్నాడు, కానీ మీదికేమో ఎంత మంచివాడిలా మాట్లాడుతున్నాడు. రే విశ్వ, ఆ సార్తోని పెట్టుకోకు, ఎందుకైనా మంచిది. నాకెందుకో జైసార్ని చూస్తే భయమేస్తుందిరా. మనకెందుకురా ఇవన్నీ, జానును మర్చిపోరా అని అనేసరికి ఇక విశ్వ కోపంతో, రే ఏం మాట్లాడుతున్నారా మీరు, నా ఫ్రెండ్సేనారా? జాను నేను మర్చిపోను, నేను చావడానికైనా సిద్ధమేరా, జాను నా సొంతం చేసుకుంటాను. రే నా మాట వినరా, జైసారు ఎలా మాట్లాడారో నువ్వు కూడా విన్నావు కదరా. ఆ జైగాడు నన్ను బెదిరిస్తున్నాడు, బెదిరించినంత మాత్రాన నేను జానుకు దూరంగా ఉంటానా? అది ఎప్పటికీ జరగదు. ఇదిలా ఉండగా తులసి ఏమో, అమ్మయ్యా ఆ రౌడీ నుంచి తప్పించుకున్నాను, లేకపోతే నస పెడతాడు, నా వెంట తిరుగుతూ ఉంటాడు. ఎలాగైనా సరే నాకు ఒక ఉద్యోగం దొరకాలి. ఇక ఖుషి బాధ్యత కూడా నాదే. ఇక ఇంట్లో ఖాళీగా ఉంటే అన్నయ్యలు కూడా ఊరుకోరు. ఏదో ఒక జాబ్ చేసైనా సరే ఖుషీని పోషించాలి అనుకుంటూ తులసి ఉద్యోగం గురించి వెతుకుతుంటే ఒక్క ఉద్యోగం రాకపోవడంతో ఇక ఇంటికి రాగానే ఇంతలో సంతోష్ వచ్చి, ఏంటి తులసి నీకు ఉద్యోగం వచ్చిందా? నాకు తెలుసమ్మా నీకు రాదని. అప్పుడేదో నీతి వాక్యాలు చెప్పావు కదా, నేను జాబ్ చేసి నా ఖుషీని నేను సాదుకుంటానని. మరి ఇప్పుడేంటి, ఏం జరిగింది, ఏం చేస్తున్నావు? మరి నీకు ఉద్యోగం కూడా రాలేదు, మరి ఖుషీని ఎలా పోషిస్తావు అని అంటుంటే ఇక తులసి మౌనంగా ఉండిపోవడంతో ఇంతలో లక్ష్మి వచ్చి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? చెల్లెతో అలాంటి మాటలేనా మాట్లాడాల్సింది?
ఏంటమ్మా తులసిని ఎందుకు వెనకేసుకొస్తున్నావు? చూస్తున్నావు కదా మన ఖర్చులు ఎలా ఉన్నాయో. మరి ఖర్చులు తెలిసి కూడా నువ్వు ఖుషిని ఎలా వెనకొస్తావమ్మా? చూడు తులసి, నీకు ప్రేమగా చెప్తున్నాను, నీకు నీ అన్నయ్యగా చెప్తున్నాను, ఆ ఖుషిని వాళ్లకు అప్పచెప్పేసేయ్. మనకు ఏ బాధ్యత బంధాలు ఉండవు, అర్థం చేసుకో తులసి. లేదన్నయ్య, నేను మా మేడంకి మాటిచ్చాను, ఖుషి బాధ్యత నాదే అని. మీకు బరువు అనిపిస్తే చెప్పన్నయ్య, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం. ఖుషిని ఎలాగైనా పోషిస్తానన్నయ్య. ఇక సంతోష్ కోపంతో, ఏంటే నీకు పుట్టిన దానిలో ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎవతికో పుట్టిన దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు. నీ బిడ్డ అంటే సరిపోతుందా? చుట్టుపక్కన వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో ఒక్కసారైనా ఆలోచించావా? నా ఇంట్లో తిష్టేయడానికేనా ఇలా చేస్తున్నా అని అనేసరికి ఇక లక్ష్మి కోపంతో సంతోష్ చెంప పగలగొట్టి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నీ చెల్లె గురించి అలాంటి మాటలేనా మాట్లాడాల్సింది? ఏంటమ్మా అంటే తులసి గురించి ఈ కన్న కొడుకు మీద చేయి చేసుకుంటావా? ఏయ్ తులసి, నీ వల్లే కదా అమ్మ నా మీద చేయి చేసుకుంది. నిన్ను వదిలిపెట్టనే. ఇంట్లో నుంచి మీ ఇద్దరిని ఎలాగైనా బయటికి గెంటేస్తాను. ఆ ఖుషి ఏదో ఒక తప్పు చేస్తుంది కదా, ఆ ఖుషి ద్వారా మీ ఇద్దరిని బయటికి గెంటేస్తాను. అలా అంటుంటే తులసి మౌనంగా తన రూంలోకి వెళ్ళి ఏడుస్తూ ఉండిపోతుంది. ఇదంతా ఖుషి విని, అమ్మా అసలు మామయ్య ఎందుకు తిడుతున్నాడు అంటే నా వల్లే కదా నేను ఇంట్లో ఉండడం మామయ్యకు ఇష్టం లేదా అమ్మా? నిజం చెప్పమ్మా. లేదు ఖుషి పాప, నీ గురించి కాదమ్మా. లేదు తులసి అమ్మ, మామయ్య నా గురించి అంటున్నాడు. నేను అదంతా విన్నాను. నేను మీకు భారంగా ఉండడం ఎందుకమ్మా, నేను వెళ్ళిపోతానమ్మా. ఖుషి పాప, ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడకు. ఈ అమ్మ ఎక్కడుంటే నువ్వు కూడా అక్కడే ఉండాలి. నాకు ప్రామిస్ చేసావు కదా నేను ఎక్కడుంటే అక్కడ ఉంటానని. కానీ అమ్మ, మామయ్య మనల్ని కోప్పడుతున్నాడు కదమ్మా. తప్పదమ్మా, కొన్ని కావాలనుకున్నప్పుడు కొన్ని వదులుకోవాలి అనుకుంటూ తులసి ఏడుస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.